హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మనము గత వీడియోలో N T P C సంబంధించినటువంటి పోస్టుల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఈ యొక్క వీడియోలో రైల్వే N T P C T C jobs కి ఆన్లైన్ లో మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దాదాపుగా ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు ఉన్నటువంటి ఈ యొక్క పోస్టులకు ఎనీ డిగ్రీ అర్హత అండి. సో ఎవరైనా సరే డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు ఈ యొక్క పోస్టులకి ఆన్లైన్ లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే ఏ జోన్ లో అప్లై చేస్తే మీకు ఈజీగా జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇలాంటి అంశాలన్నీ కూడా మనం స్టెప్ బై స్టెప్ పూర్తి సమాచారాన్ని ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అఫిషియల్ వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్ గా ఓపెన్ చేసి ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మనకి ఇందులో ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే అప్లై అనేటటువంటి ట్యాబ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఇక్కడ మీరు చూడవచ్చు, అప్లై అనేటటువంటి ట్యాబ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో దీనిపైన మీరు క్లిక్ చేయగానే మనకు రెండు ఆప్షన్లు షో చేస్తుంది. ఒకటి క్రియేట్ అన్ అకౌంట్, ఒకటి already I have an account. So ఇంత ముందుకే మీరు మీరు గనక రైల్వే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులకు అప్లై చేసుకొని ఉంటే గనక మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటుంది. లేదు ఇది మనం ఫస్ట్ టైం చేస్తున్నామంటే గనక క్రియేట్ అన్ అకౌంట్ అనే దానిపైన క్లిక్ చేయండి. సో క్రియేట్ అన్ అకౌంట్ అనే దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేషనాలిటీ అడుగుతుంది, ఇండియా అని ఇవ్వండి. సో ఈ యొక్క మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వాలి చూడండి, as per tenth class memo ప్రకారమే ఇవ్వండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ స్టార్ మార్క్ తో ఉన్నటువంటి కంపల్సరీగా ఫిలప్ చేయాలి. As per tenth class memo ప్రకారంగా ఇవ్వండి. మీ యొక్క ఫుల్ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి, మీ యొక్క ఫుల్ నేమ్ అనేది ఇవ్వండి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, జెండర్ ఇవ్వండి, అలాగే ఫాదర్ నేమ్ ఇవ్వండి, అలాగే మదర్ నేమ్. ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ మీరు రీటైప్ అనేది చేయాల్సి ఉంటుంది, గమనించగలరు. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆధార్ వెరిఫికేషన్ అనేది అడుగుతుంది అనమాట. ఆధార్ కార్డు ఇక్కడ మీరు ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై యూజింగ్ ఆధార్ అంటే కనుక మనకి ఇక్కడ ఆధార్ వెరిఫై అనేది అయిపోతుంది అనమాట. అలాగే చూసినట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ కి సంబంధించి ఈమెయిల్ అడ్రస్ అండ్ అలాగే మన యొక్క మొబైల్ నెంబరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏమడుగుతున్నారంటే ఈమెయిల్ అడ్రస్ ప్రస్తుతం మీరు వాడుతున్నది ఇవ్వండి. జనరేట్ ఈమెయిల్ ఓటీపీ అంటే కనుక దానికి ఒక ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ కూడా జనరేట్ మొబైల్ ఓటీపీ అంటే కనుక దానికి సంబంధించినటువంటి ఓటీపీ వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే మీ యొక్క పాస్వర్డ్ అనేది మీరు సెట్ చేసుకోండి. సో అందులో ఒక క్యాపిటల్ లెటర్ అండ్ ఒక స్మాల్ లెటర్, వన్ సింబల్ ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్షన్ ని ఎంటర్ చేసిన తర్వాత preview and create an account అంటే గనక మీకు అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. Are you clear? Right right login అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ మూడు స్టెప్స్లలో మనం ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నెంబర్ వన్, ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి చదువుకోమని చెప్తున్నాడు. తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది, అప్లికేషన్ హిస్టరీ అని చెప్పేసి ఇక్కడ మూడు విధాలుగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు మీరు ఈ యొక్క పోస్టులకి అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మరి ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానిని మంచిగా క్లియర్ గా చదివి ఇక్కడ అప్లై చేయండి అంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మీరు ఏదైనా ఒక జోన్ కి మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి థర్టీన్ రీజియన్ ఇండియన్ లాంగ్వేజెస్ లో కూడా ఉంటుంది. అక్కడ మనకు తెలుగు కూడా ఉంది అని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు అప్లై చేసేటప్పుడు అన్ని కూడా ఒకటికి రెండు సార్లు రీచెక్ అనేది చేసుకోండి అంటూ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు కూడా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే ఇవి చదివిన తర్వాత మనకి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అనేటటువంటి ఇక్కడ ట్యాబ్ అయితే ఉందన్నమాట. సో దీనిపైన క్లిక్ చేయగానే మనకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Are you clear? Right. ఇక్కడ మనకు రన్నింగ్ లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ షో చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో మనకు ప్రధానంగా మళ్ళీ ఇక్కడ చూడండి, మనకు non technical popular categories N T P C graduate కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి మనం అప్లై చేస్తున్నాం కాబట్టి దీనిపైన ఇక్కడ చెక్ బాక్స్ అనేది ఉంటుంది. దానిపైన టిక్ చేసి మనం ఏ జోన్ కి అప్లై చేస్తున్నాము, ఇక్కడ అన్ని రకాలైనటువంటి జోన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో నేనైతే సికింద్రాబాద్ జోన్ కి అప్లై చేయాలనుకుంటున్నాను. సికింద్రాబాద్ జోన్ లో మనకు దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల వరకు మనకు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు నెక్స్ట్ అనేటటువంటి ట్యాబ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కొన్ని డీటెయిల్స్ అయితే మళ్ళీ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనము అకౌంట్ క్రియేట్ చేసుకున్నాం కాబట్టి దాని దగ్గర నుంచి కొన్ని డీటెయిల్స్ అయితే ఆల్రెడీ క్యాప్చర్ చేసుకోవడం జరుగుతుంది అది ఆటోమేటిక్ గా. ఇక్కడ మన యొక్క మ్యారిటల్ స్టేటస్, సో మీరు మ్యారీడా అన్మ్యారీడా ఇవ్వండి, అలాగే మీ యొక్క రీజియన్ ఏంది ఇవ్వండి, అలాగే చూసినట్లయితే మీ యొక్క మదర్ టంగ్ మదర్ టంగ్ ఏంటి అనేది ఇవ్వండి, తెలుగు ఇచ్చేయండి. అలాగే చూసినట్లయితే ఇక్కడ choice of language of examination very very important. ఇక్కడ మాత్రం మీరు తెలుగులో రాయాలనుకుంటే తెలుగు మాత్రమే చూసేసుకోండి. అదే విధంగా ఇక్కడ మీకు ఐడెంటిఫికేషన్ మార్క్స్ అడుగుతుంది. మీ యొక్క టెన్త్ క్లాస్ మెమోలో ఏ విధంగా ఉంటే అవి ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు కమ్యూనిటీ డీటెయిల్స్ అనేవి అప్లోడ్ చేసేటప్పుడు మీ యొక్క నేమ్ ఆఫ్ the caste ఏంటి, అలాగే సర్టిఫికేట్ నెంబరు, అలాగే ఇష్యూయింగ్ అథారిటీ, అలాగే ఏ స్టేట్ ఇష్యూ చేసింది, డేట్ ఆఫ్ ఇష్యూ ఏంటి. సో ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ దగ్గర మీరు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ పీడిఎఫ్ అనేది ఫైవ్ హండ్రెడ్ కేబీలో ఉండేటట్టుగా మరి అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే పోస్టల్ అడ్రస్ డీటెయిల్స్ మీరు ప్రజెంట్ అడ్రస్ ఇవ్వండి, అలాగే పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకటే అయితే గనక రెండు ఒకటే అని ఇక్కడ టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సేవ్ అనేటటువంటి బటన్ ప్రెస్ చేసినట్లయితే పర్సనల్ డీటెయిల్స్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వస్తుంది. దాని తర్వాత మనము నెక్స్ట్ అనేటటువంటి ట్యాబ్ పైన మనం క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కేటగిరీ డీటెయిల్స్ అనేవి వచ్చాయి చూడండి. ఇక్కడ ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు ఉంటే గనక ఎస్ అని ఉంటే ఎస్ అని క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడుగుతుంది. సో ఇక్కడ నో అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూసినట్లయితే person with bench mark disability P W D candidates వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఎస్ అని మెన్షన్ చేయాలి. ఎస్ అని మెన్షన్ చేస్తే గనక దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. కాబట్టి ఇది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కానీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నో అని నేను మెన్షన్ చేస్తున్నాను. అలాగే స్క్రైబ్ ఎవరికైనా అవసరం ఉంటే గనక ఖచ్చితంగా ఇక్కడ ఎస్ అంటే ఎస్ అని పెట్టండి, నో అంటే నో అని మెన్షన్ చేయండి. ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఈబీసీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే గనక ఎస్ అని పెట్టండి, లేకపోతే లేదు. ఇది ఓన్లీ అనేది మీ దగ్గర ఉంటేనే ఇక్కడ మెన్షన్ చేయండి, లేకపోతే నో అని పెట్టండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే details of serving railway applicant, are you employee of Indian rail railways అని చెప్పేసి అడుగుతుంది. సో ఆల్రెడీ ఎంప్లాయ్ అయితే కనుక ఎస్ అని పెట్టండి, నో అంటే నో అని మెన్షన్ చేయండి. ఓకేనా. కరెంట్ ఎంప్లాయ్ డీటెయిల్స్ అని చెప్పేసి అడుగుతుంది ఇక్కడ. సో మనకు not applicable కాబట్టి not applicable అని పెట్టేసేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి step, bank details for refund fee అని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నారు అనమాట. సో ఇది వెరీ ఇంపార్టెంట్ స్టెప్. సో ఇది నేను ఆల్రెడీ ఎంటర్ చేసి నేను స్కిప్ అనేది చేసి మీకు ఫర్దర్ గా నెక్స్ట్ అనేది చూపిస్తాను. బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అనేటటువంటి బటన్ ప్రెస్ చేస్తే డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఎస్ఎన్టిఎల్ క్వాలిఫికేషన్ కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనకు క్వాలిఫికేషన్ ఎస్ఎస్సికి సంబంధించి మరి డీటెయిల్స్ ఇక్కడ అడుగుతున్నారు. సో మీరు ఏ స్టేటు, అలాగే డిస్టిక్, ఏ బోర్డులో మీరు పాస్ అయ్యారు, ఎప్పుడు పాస్ అయ్యారు, ఎస్ఎస్సి మెమో నెంబర్ అంటే హాల్ టికెట్ నెంబర్ ఏంటి, అలాగే అప్లోడ్ డాక్యుమెంట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ సంబంధించి, అలాగే ఎస్ఎస్సి సర్టిఫికేట్ సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా ఇక్కడ మనకు అప్లోడ్ చేయమని చెప్పేసి అడుగుతుంది. అనేది ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు ఏమేమి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసాం అనేది ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఎస్సీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి అప్లోడ్ చేసాము. అలాగే మెట్రికులేషన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది మనం ఇక్కడ అప్లోడ్ చేసాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేసుకోమంటుంది. Photo signature very very important, చాలా జాగ్రత్తగా చేయండి. ఇక్కడ మీరు ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. ఇక్కడ మనకు ఫోటోకి సంబంధించి బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ కలర్ లో ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే థర్టీ కేబీ నుంచి సెవెంటీ కేబీ లోపల ఉండేటట్టుగా చూసుకోండి సైజ్ అయితే, ఓకేనా. అలాగే మీ యొక్క సిగ్నేచర్ కూడా థర్టీ కేబీ నుంచి సెవెంటీ కేబీ లోపు ఉండేటట్టుగా చూసుకోండి జేపీజీ ఫార్మేట్ లో. ఇక తర్వాత మనకు ఈ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సేవ్ అనేటటువంటి బటన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకు ఈ applicant photograph, applicant signature updated successfully అని చెప్పేసి వస్తుంది. సో నెక్స్ట్ ట్యాబ్ అనేది మనం క్లిక్ చేసిన తర్వాత మనకు డైరెక్ట్ గా మనకు పేమెంట్ పేమెంట్ యొక్క ట్యాబ్ కి అయితే తీసుకెళ్లేటటువంటి డాష్ బోర్డ్ కి అయితే పేమెంట్ డాష్ బోర్డ్ కి అయితే తీసుకెళ్లేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇప్పుడు నేను పేమెంట్ చేయదలుచుకోవట్లేదు కాబట్టి సో మీరు ఈ విధంగా మనకు N T P C సంబంధించినటువంటి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఉందో స్టెప్ బై స్టెప్ ఈ విధంగా మీరు చాలా జాగ్రత్తగా చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే చూసినట్లయితే మనకు స్టార్టింగ్ లో ఒకటి చెప్పడం జరిగింది. సో ఏంటంటే అది గనక సో మనం ఏ జోన్ లో అప్లై చేసుకుంటే గనక జాబ్ అనేది ఈజీగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి మీకు ముందే చెప్పాను. సో ఇక్కడ చూసినట్లయితే ఆ ముజాఫర్పూర్ అని చెప్పేసి ఒక జోన్ అయితే ఉందన్నమాట. సో అక్కడ కట్ ఆఫ్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఈ యొక్క జోన్ లో గనక మీరు అప్లై చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అలాగే మన యొక్క సికింద్రాబాద్ జోన్ కి సంబంధించి కట్ ఆఫ్ అయితే ఓపెన్ కట్ ఆఫ్ చూడండి seventy seven point seven two అనేది ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉంది గత ఐదు సంవత్సరాల క్రితం. ఇంకా ఇప్పుడు అంతకన్నా ఎక్కువ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఎవరైనా ఈ జాబ్ రావాలి అనుకుంటే గనక ఈ యొక్క ముజఫర్పూర్ అనేటటువంటి జోన్ అయితే సెలెక్ట్ చేసుకొని మీరు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క N T P C సంబంధించి సో ఎలాంటి బుక్స్ చదవాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, నెగిటివ్ మార్క్ ఉంటుందా లేదా అనేటటువంటి పూర్తి వివరాలని నెక్స్ట్ వీడియోలో చూసుకునే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.